పోలీసు శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చాట్ బాట్ ద్వారా 70 లక్షల రూపాయలు విలువ చేసే 330 ఫోన్లు రికవరీ చేసి బాధితులకు అందజేయడం జరిగిందని చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ తెలిపారు. గురువారం పోలీసు అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చిత్తూరు జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ, పోలీసు శాఖ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన చాట్ బాట్ ద్వారా ఇప్పటికే 6 విడతల్లో 1700 ఫోన్లను రికవరీ చేసి ఇవ్వడం జరిగిందని, అదేవిధంగా 7వ దశలో కూడా 70 లక్షల రూపాయలు విలువ చేసే 330 ఫోన్లను బాధితులకు అందజేశామని తెలిపారు. కేవలం ఒక్క నెల వ్యవధిలోనే 330 ఫోన్లు రికవరీ చేసినట్లు ఆయన వెల్లడించారు. 7 దశల్లో దాదాపుగా 4 కోట్ల 30 లక్షల రూపాయలు విలువ చేసే 2030 ఫోన్లను రికవరీ చేశామని, ప్రజలు ప్రతి ఒక్కరూ చాట్ బాట్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం సెల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులకు జిల్లా ఎస్పీ మణికంఠ ఫోన్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో పోలీసు శాఖ ఉన్నతాధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చిత్తూరు జిల్లాలో ఫేజ్ 7th ఫేజ్లో భాగంగా ఇప్పటి వరకు 330 మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా వాటి ఓనర్స్ వేరియస్ ప్లేసెస్లో పోవడం కానీ లేకపోతే థెఫ్ట్ జరగడం కానీ జరిగిన తర్వాత మన చాట్ బాట్ ద్వారా వాట్సాప్లో మెసేజ్ పంపి ఫామ్ ఫిల్ చేసిన తర్వాత వాటన్నిటిని కూడా లాస్ట్ ఆల్మోస్ట్ 35 డేస్లో రికవరీ చేసి మీ ముందు పెట్టడం జరిగింది. ఇప్పుడు వాటి ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనం ఎటువంటి ఎఫ్ఐఆర్ ఏమీ లేకుండా కూడా ఓనర్స్కి వాళ్ళు జస్ట్ ఐఎంఈఐ నెంబరు, నెక్స్ట్ దాని డీటెయిల్స్ ప్రొవైడ్ చేసిన తర్వాత దానికి మనం వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఇది 7 దశల్లో జరిగింది. టోటల్గా 2030 మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది. వీటి వర్త్ టోటల్గా 4 crores వరకు ఉంది. ఈ 2030లో ఇది చివరిగా అంటే లేటెస్ట్ 7th ఫేజ్లో 330 మన మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది. ఇది ఫర్దర్గా కంటిన్యూ అవుతుంది. ఇందు మూలంగా చెప్పేది ఏంటంటే ఎవరికైనా సరే మొబైల్ కోల్పోయిన వెంటనే మన చాట్ బాట్లో మన నెంబర్కి హాయ్ అని మెసేజ్ పంపిస్తే ఒక ఫామ్ వస్తుంది. ఆ గూగుల్ ఫామ్స్లో డీటెయిల్స్ ఫిల్ చేసినట్లయితే మేము వాటిని రెగ్యులర్గా ట్రాక్ చేస్తుంటాం అండ్ వీటన్నిటిని కూడా రికవరీ చేసి వాటి ఒరిజినల్ ఓనర్స్కి రిస్టోర్ చేయడం జరుగుతుంది. Thank you. Half day తర్వాత రియలైజ్ అయి ఉంటారు. సో అవన్నీ అయిపోయిన తర్వాత మన పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి కానీ లేకపోతే చాట్ బాట్ గురించి తెలిసి కానీ దానిలో ఐఎంఈఐ డీటెయిల్స్, ఫోన్ మోడలు, వాళ్ళ పేరు, ఆల్టర్నేట్ మొబైల్ నెంబరు వీటన్నిటిని అప్డేట్ చేయడం ద్వారా మనం వీటిని రికవరీ చేసి ఒరిజినల్ ఓనర్ని ట్రేస్ చేసి వాళ్ళని పిలిపించి ఇవ్వడం జరుగుతుంది. డీటెయిల్స్ కూడా తీస్తాం.